ఇక్కడ ఇటువైపు వస్తున్న ఈ ఆర్టిస్ట్ ఎవరో మీరు గుర్తుపట్టారా? మీకు ఇంటూ ఇచ్చాను, ఇక్కడ పేరు కూడా పెట్టానండి. సౌరభ్ సచ్దేవ్ ఈ ఆర్టిస్ట్ పేరండి. ఈయన రీసెంట్గా అంటే దగ్గర దగ్గర 1 year 1.5 year అవుతుంది అనుకుంటాను, ఎక్కువనే అవుతున్నట్టుంది. అన్ని భాషల్లో రిలీజ్ అయిన ఒక సినిమాలో నటించారు ఈయన. అందులో మంచి ఫేమస్ క్యారెక్టర్ అయినా. ఈయన ఇప్పుడు చేస్తున్న షూటింగ్ కంపెనీ పేరు వచ్చేసి మూన్ షైన్ పిక్చర్స్ అనే ఈ బ్యానర్ పైన నిర్మితమవుతున్న బెల్లంకొండ శ్రీనివాస్ గారు హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్గా చేస్తున్న సౌరభ్ సచ్దేవ్ గారు. ఆ సినిమా పేరు, ఇంతకుముందు చేసిన సినిమా పేరు మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్లో పెట్టండి. అన్ని భాషల్లో తీశారు, మంచి ఫేమస్ అయింది, మంచి క్లిక్ అయింది. అలాగే కొన్ని వివాదాల్లో కూడా చిక్కుకుంది. ఆ తర్వాత మళ్ళీ పెద్ద పట్టింపు ఏం అవ్వలేదు. సో రన్ అయింది ఆ మూవీ. కామెంట్లో పెట్టండి అని అంటే అది ఒక హార్డ్గా వినిపిస్తుందేమో వాయిస్, బట్ ఏమనుకోవద్దండి, అది రిక్వెస్ట్ కింద చెప్తున్నా అండి, అడుగుతున్నా అండి, రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. మీకు తెలిస్తే ఆ సినిమా పేరు కామెంట్లో పెట్టండి అని చెప్పేసి. మారేడుమిల్లి ఫారెస్ట్లో గత కొన్ని రోజులుగా షూటింగ్ జరుగుతుందండి. ఇక్కడ మారేడుమిల్లి ఫారెస్ట్ ఇలా ఉంటుంది. ఇక్కడ కొత్త బ్రిడ్జి, పాత bridge, old bridge, new bridge మధ్యలో ఉండే చిన్న కెనాల్ అంటే కాలువ లాంటిదండి. సో ఇక్కడ కూడా షూటింగ్ చేశారండి. కానీ ఇక్కడికి ఎక్కువగా షూటింగ్లు రావడానికి కారణం నేను అనుకోవడం ఏంటంటే ఇక్కడ మృగాల భయం అనేది లేకపోవటం వల్ల ఇక్కడికి వచ్చి షూట్ చేస్తున్నారని అనుకుంటున్నాను. దట్టమైన అడవి అండి. ఈ అడవిలో ఇక్కడ సింహాలు కానీ, పులులు కానీ, అట్లీస్ట్ జింకలు కూడా కనిపించట్లేదు ఇక్కడ, నెమళ్ళు కూడా కనిపించట్లేదు ఇక్కడ. సో అందువల్ల ధైర్యంగా ఇక్కడికి వచ్చి షూటింగ్లు చేయగలుగుతున్నారని అనుకుంటున్నాను. సో చాలా విశాలమైన దట్టమైన అడవి అండి ఇది. ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే చెట్లు లేదా వృక్షాలు అనేటివి లేకుండా ఖాళీ నున్నగా ఉండేలాగా ఉన్న కొన్ని కొండలు చాలా తక్కువగా ఉన్నాయి. టోటల్గా దట్టమైన అడవి అన్నమాట ఈ అడవి. ఒక గుడిసె అనే ఏరియాలో ఆ కొండ మొత్తం చెట్లు అనేవే ఉండవండి, గడ్డి మాత్రమే మొలుస్తుంది. గడ్డి అంటే మామూలు గడ్డి కాదండి, మన ఇళ్ళల్లో చిమ్మే చీపుర్లు ఉంటాయి చూసారా, ఆ చీపురు పుల్లలు అక్కడ పండుతాయి. కానీ అవి కూడా సీజన్ ప్రకారంగానే పండుతాయి. అవి కూడా పెద్దగా హైట్గా కనిపించట్లేదు. ఎందుకంటే అక్కడ జనము ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది. ఈ మధ్యన రీసెంట్గా ఏంటంటే నైట్లో not allowed చేశారు. ఇంతకుముందు నైట్ పూట రానివ్వట్లేదు ఇప్పుడు పైకి, గుడిసె పైకి. ఎందుకంటే రాత్రిళ్ళు బాటిల్ పగలగొట్టడం అవి ఇవి రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల నైట్ ఆపేశారు. తెల్లారుజాము నుంచి మొదలుపెట్టి రాత్రి 10 గంటల వరకు ఏమో అనుకుంటాను ఎంట్రీ. ఆ తర్వాత ఎంట్రీ లేదు గుడిసెకి. సో ఇప్పుడు గుడిసె బంద్ అయిపోయిన తర్వాత ఈ ఫారెస్ట్లో ఎక్కడ చూసినా ధైర్యంగా ఎవరికి వాళ్ళు అక్కడక్కడ ఈ ఫారెస్ట్లో మారేడుమిల్లి ఫారెస్ట్లో వచ్చేసి అక్కడక్కడ ఈ రెంట్కు టెంట్లు ఇవ్వటము, తెచ్చుకునే వాళ్ళు ఓన్గా తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మారేడుమిల్లిలో రెంట్లకు కూడా ఇస్తున్నారు జీపులు, టెంట్లు, కావాల్సినవన్నీ. సో ఎవరికి కావాల్సిన ప్లేసు ఎక్కడ కావాలంటే అక్కడ గుడిసెలు వేసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. స్వేచ్ఛ అంటే ప్రతిరూపం అనేది ఇక్కడ కనిపిస్తుందండి. స్వేచ్ఛ అంటే ఇలా ఉంటుందన్నట్టుగా అంత స్వేచ్ఛగా ఉంటారు ఇక్కడ జనాలు. ఎందుకంటే మెయిన్ ఏంటంటే మృగాల భయం అనేది ఎక్కడా లేదు, దొంగల భయము లేదు, మిగతా ఎలాంటి భయాలు లేవు. కాబట్టి అందరూ స్వేచ్ఛగా ఇక్కడ పక్షుల్లాగా విహరిస్తూ ఉంటారు. సో ఎక్కడ చూసినా కూడా ఇక్కడ కాటేజీలు కానీ లేదంటే లాడ్జ్లు కానీ ఈ ఫారెస్ట్లో లాడ్జెస్ కానీ ఉండవండి. ఈ గుడిసెలు కావాలంటే రెంట్కి ఇస్తారు. వాళ్ళ దగ్గర మనం రెంట్కు గుడిసె తీసుకుంటే ఓన్లీ టెంట్కి వచ్చేసి హయ్యర్ 1500 అంటండి. ఫుడ్ కావాలంటే మనం ఏ ఫుడ్ ఆర్డర్ చేస్తే ఆ ఫుడ్కు తగ్గ రేట్లు ఉంటాయి, అవి పే చేస్తే మనకు కావాల్సిన ఫుడ్ చేసి పెడతారండి అక్కడే. కరెంటు లేకపోయినా కూడా జనరేటర్తో ఆపరేట్ చేస్తూ ఈ టెంట్లో మెయింటైన్ చేస్తున్నారు. ఫ్రైడే, సాటర్డే, సండే రోజు కొంచెం క్రౌడ్ తగ్గుతుందండి. ఈ 2 రోజులలో ఫుల్ క్రౌడ్ ఉంటుంది ఇక్కడ. వాటర్ ఫాల్స్ అవి ఇవి చాలా ఉన్నాయి కాబట్టి మంచి టూరిస్ట్ ప్లేస్గా కానీ ప్రజెంట్గా చలి చాలా ఎక్కువగా ఉంది. ఎవరైనా ఈ టైంలో వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళకి కావాల్సిన స్వెటర్లు కానీ బెడ్షీట్లు కానివ్వండి, చలికి సంబంధించినవి కంట్రోల్ చేసే దానికోసం కావాల్సిన క్లాత్స్ సరంజామా అవన్నీ తీసుకొని వస్తే హ్యాపీగా ఎంజాయ్ చేయగలరండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. నేను మీ Madala film traveller. ఎలా ఉంది ఈ వీడియో, మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. Okay, subscribe.